భవానీ యూత్ అసోసియేషన్ పోలిశెట్టి రాములు ఆధ్వర్యంలో 30 సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రుల పూజలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఇక్కడ మహిళలు, యువకులు, కాలనీవాసులు అత్యంత వైభవంగా 9 రోజులు గణనాథుని పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకు కాలనీవాసులు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి పూజ, అన్నప్రసాద వితరణ పాల్గొని ఆ వినాయకుడు ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ. జై గణేష్ మహారాజ్కి జై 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 శ్రీరామ్, జై వాసవి మాత, జై జై వాసవి.
భూమివారగా ఏతేష పవిర్దోన బ్రహ్మకర్మ సమారభేతు. పవిర్దోన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసుకోండి అయ్యా. ప్రాణాయామే వినియోగ. ఓం భూః ఓం భువః ఓం శుభ ఓం మహ ఓం జన ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఏవం గుణ విశేషణ విష్టాయాం శుభ ప్రవామానామధీస్య నామధీస్య సుధాకరనామధీస్య నరేంద్రనామధీస్య ప్రణీతానామవత్యాః శ్రీనామధీస్య ప్రణస్నామధీస్య ప్రశాంత్ నామధీస్య పల్లవీ నామవత్యాః ప్రణవ్ నామధీస్య అరుణ్ నామధీస్య శ్వేతానామధీస్య అవ్యాన్ నామధీస్య తరుణ్ కిరణ్ నామధీస్య సత్యయ నామధీస్య జ్యోతి నామధీస్య సంతోష నామధీస్య భాను నామధీస్య నామధీస్య అఖిలానామధీస్య అర్ణవ నామధీస్య అథర్వానామవత్యాః శీర్షట్లగోత్రోద్భవస్య జీవన్ కుమార్ నామధీస్య శ్రీ విద్యానామవత్యాః తన్మయీ నామధీస్య విజితా నామధీస్య దుంతకుల గోత్రోద్భవస్య సంగయ్య నామధీస్య వెంకటేశ నామధీస్య పద్మావతి నామవత్యాః మహేష్ కుమార్ నామధీస్య గోత్రోద్భవస్య శ్రీనివాస్ గుప్తా నామధేయస్య పద్మావతి నామవత్యా కుమారస్య సహ కుటుంబస్య
శ్రీలకుల గోత్రం.
శ్రీలకుల గోత్రోద్భవాయ శ్రీనివాస నామధేయస్య లావణ్య నామధేయస్య తేజశ్రీ నామధేయస్య పల్లవీ నామధేయస్య
శ్రీనివాస్. లావణ్య. తేజశ్రీ. పల్లవి.
భవానీ యూత్ అసోసియేషన్.
భవానీ యూత్ అసోసియేషన్ నామధేయస్య నానా గోత్రేభ్యః నానా నామేభ్యః అనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సముద్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి దేవత ముద్దిశ్య సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రీత్య. గంగే చైవ యమునే చైవ గోదావరి సరస్వతి. వస్తాయండి నీళ్ళ లోపల దేవుడి మీద చల్లండి. మీ కుటుంబానికి వరకే నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్ర అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో గ్రామ దేవత ఇష్ట దేవతాభ్యో నమో మహేశాయ నమః, దివ్యాంగాయ నమః, మణికింకిణి మేఖలాయ నమః, సమస్త దేవతామూర్తి నమో నమః. నానావిధ పుష్పాక్షదాం సమర్పయామి. నమస్కార ధూపం గంధైర్దుమ్మాగ్రై సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపదీపస్య నైవేద్యం. రాజ్ కీ జై. దేవదేవేశ అన్నపూర్ణ దేవతాభ్యో నమో నమః. ఓ పక్క తీసుకో. ఏం కాదు, పెట్టు. ఒక్క నిమిషం తప్పి అన్నం
गणेश महाराज की जय।
జై బోలో గణేష్ మహారాజ్ की అన్నదాత కీ సారాయిచ్చేమమ్మ తల్లి నీకోసం, అమ్మ నీకో కొలిచే మధురాపురి క్షేత్రం, అమ్మ కరుణించగరావమ్మా, తల్లి కాపాడగరావమ్మా అంటూ పిలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రము, అమ్మ కాపాడగరావమ్మా, తల్లి కరుణించగరావమ్మా.
जय।
తాంబూలం పత్రం పుష్పం ధూపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ అమ్మ నీకోసం. శరీరము గైకొని నీవే శంకరివైనావా, అమ్మ కాపాడగరావమ్మా, తల్లి కరుణించగరావమ్మా, తాంబూలం పత్రం పుష్పం ధూపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ అమ్మ నీకోసం.
నందీశ్వర నీరాజనం ప్రభు సేవలో మునియు ప్రమిదవరులారా నిత్య శివమయులారా నీరాజనం నీరాజనం. శుక్రవారము లక్ష్మి మా ఇంటికొస్తే, కుమారము లక్ష్మి మా ఇంటికొస్తే అత్తరు పన్నీరుతో మేమెదురుకుంటిమి. సోమవారము లక్ష్మి మా ఇంటికొస్తే సొమ్ములు పెట్టుకొని మేమెదురుకుంటిమి. బుధవారము లక్ష్మి మా ఇంటికొస్తే బుక్కా గులాలతో మేమెదురుకుంటిమి. బేస్తవారము లక్ష్మి మా ఇంటికొస్తే మేళతాళాలతో మేమెదురుకుంటిమి. శుక్రవారము లక్ష్మి మా ఇంటికొస్తే కుంకుమ భరణితో
మంగళం. ఓం నమ శివాయ మంగళం శ్రీ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ యాం మంగళం యకార మంగళం యదా.
విఘ్నేశ్వర పాద చరణారవిందార్పణమస్తు.
జై గణేష్ మహారాజ్ కి జై. మరి ఈరోజు భవానీ యూత్ అసోసియేషన్ మరియు మన పోలిశెట్టి రాములు అన్న ఆధ్వర్యంలో గత 30 సంవత్సరముల నుంచి ఇక్కడ వినాయకుని పూజలు అందుకుంటున్నాడు. మరి భక్తి శ్రద్ధలతోని కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది మన పోలిశెట్టి రాములు అన్న ఆధ్వర్యంలో. నిజంగా చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈరోజు అన్నప్రసాద వితరణకు నేను కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాను.
నేను యూత్ అసోసియేషన్, భవానీ యూత్ అసోసియేషన్ ద్వారా 30 సంవత్సరాల నుంచి గణపతిని పెడుతున్నాము. తర్వాత ఏంటంటే 30 సంవత్సరాల నుంచి అన్న కార్యక్రమాలు కానీ పూజా కార్యక్రమాలు కానీ బాగానే జరుగుతున్నాయి. ఈ రోజు కూడా నా వంతుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించి భక్తులను అందరినీ ఆశీర్వదించి పోవాలని చెప్పేసి దేవుడికి
జై బోలో వాసవి మాతాకి. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా పోలిశెట్టి రాములు గారు వినాయకుని అంటే నవరాత్రులు చేసి ఆఖరి రోజున అన్నదానం చేస్తారు. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా చేసి మా అందరిని పిలిచి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి అన్న వితరణ చేశారు. వారికి భగవంతుడు వారి ఆరోగ్య ప్రసాదించాలని కోరుతున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
నా పేరు కొంచెం.
జై బోలో వాసవి మాతా కి జై. ఇక్కడ మా అన్నయ్య పోలిశెట్టి రాములు గారు అన్నదానం చేస్తున్నారు. రోజు కూడా ఇక్కడ చాలా బాగా గణేష ఉత్సవాలు జరుగుతుంటాయి, పూజలు జరుగుతాయి. మహిళలు ఎంతో మంది వచ్చి ఇక్కడ జరుపుకుంటారు. ఈ రోజు మంగళహారతులు, పూజ, అన్నప్రసాదము అందరూ చాలా మంది మహిళలు వచ్చి ఇక్కడ జరుపుకున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మా భవానీ యూత్ గణేష్ మండపం ఇది. చాలా రోజు పూజలు పునః మంచిగా చేస్తున్నారు. మహిళలు బాగా వస్తున్నారు, ప్రసారాలు బాగా చేస్తున్నారు. మా అంకుల్ ఈ రోజు పోలిశెట్టి రాములు అంకుల్ అన్నప్రసాదం చేస్తున్నారు. అందరు కంపల్సరీ మంగళారతులు జరిగినాయి.
ఇక్కడ భాద్రపద శుద్ధ చవితి మొదలుకొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మారుతీ నగర్లో, కొత్తపేటలో, చైతన్యపురిలో వినాయక స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు అతి వైభవంగా జరపబడుతున్నాయి. అదేవిధంగా స్వామివారి యొక్క పూజా ఫలితం కూడా అదేవిధంగా ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా ఆర్యవైశ్యులు స్వామివారి యొక్క సేవలో అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. కాబట్టి స్వామివారు వారికి కరుణా కటాక్షములుంచి ఇంతకన్నా మంచిగా ఇంకా వారికి ధనము ధాన్యము ఎటువంటి లోపం లేకుండా స్వామివారి యొక్క కృప చెందినట్లుగా ఆ యొక్క విఘ్నేశ్వరుని బ్రాహ్మణ పరిషత్ తరపున మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాము. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై, నగరేశ్వర స్వామి భగవానికి జై, వీరభద్ర మహారాజ్ కీ జై, గజానంద భగవానికి జై.
భవానీ యూత్ అసోసియేషన్ చైతన్యపురి నియర్ దిల్సుఖ్ నగర్ కొత్తపేట వీళ్ళు గత 30 సంవత్సరాలుగా పోలిశెట్టి రాములన్న అధ్యక్షతన గణపతి నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. వీరికి దేవుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని ఆ గణపతిని నేను కూడా ప్రార్థిస్తున్నా. నన్ను ఆహ్వానించినందుకు రాములన్న గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, భవానీ యూత్ అసోసియేషన్ చైతన్యపురి సభ్యులందరికీ.
నా పేరు శివ. మేము వినాయకుని చైతన్యపురిలో పెడతాము. మా అసోసియేషన్ పేరు వచ్చేసి భవానీ యూత్ ఫోర్స్. భవానీ యూత్ ఫోర్స్ వచ్చేసి మనం 6 సంవత్సరాలు వినాయక చవితి వేడుకలు జరుపుకుంటున్నాము. అదే విధంగా ఈరోజు అన్నదానం కార్యక్రమం ఉంది మన కాలనీలో. అందరూ కట్టుకలిసి మనం వినాయక చవితి కార్యక్రమాన్ని జరుపుకుంటాము. Thank you.
నా పేరు సురేష్. ఈరోజు భవానీ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రామలంకులు జరిపిస్తుంది. డైలీ తంబోలా.
అందరికీ శుభోదయం. భవానీ యూత్ ఫోర్స్ అసోసియేషన్ ద్వారా నవరాత్రులు జరుపుకుంటున్న వినాయక చవితి పండుగను జరుపుకుంటున్న భవానీ యూత్ ఫోర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మనం అందరము ఈ వేడుకలతో ఉన్న ఒక్కొక్క మెయిన్ పార్ట్ అయిన ముఖ్యమైనది అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇది పోలిశెట్టి రాములు గారి ఫ్యామిలీ అందరూ కలిసి చేస్తున్న పండగ. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు thank you very much. జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.
ఇక్కడ తీయండి అన్న, ఇక్కడ తీయండి, అందరు ఉంటారు. మా ఇంట్లోనే ఇక్కడ తీయండి, ఎక్కువ మంది ఉంటారు.